Hi friends, welcome to Venu Garment Men's Wear Suryapet friends. ఈరోజు మీకు కలర్ఫుల్ షర్ట్స్ వచ్చాయి, ప్లెయిన్ షర్ట్స్. చాలా మంది అడుగుతున్నారు ఫ్రెండ్స్, ప్లెయిన్ షర్ట్లో కలర్ అడుగుతున్నారు. కలర్స్ వైట్ కూడా బాగా పోతున్నాయి, ప్లస్ ప్లెయిన్ కలర్స్ కూడా షర్ట్స్ అడుగుతున్నారు. అందుకోసమే దీపావళి స్పెషల్గా ఈ కలర్ షర్ట్స్ వచ్చాయి ఫ్రెండ్స్. నేను నేర్చుకున్నది కూడా అదే, బాగుంటుంది ఫ్రెండ్స్, అఫీషియల్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది, మంచి కలర్స్ వచ్చాయి. అందుకే మీకు ఈ వీడియో చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. మీ అందరు కొరియర్లో బాగా మంచి రెస్పాన్స్ ఉంది ఫ్రెండ్స్, బాగా ఆర్డర్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. మీ అందరి వల్ల మంచి మా ఛానల్కు మంచి గుర్తింపు వస్తుంది ఫ్రెండ్స్. ఇలాగ మీ మద్దతుతోటి, మీ ఎంకరేజ్మెంట్ తోటి మా ఛానల్ ఇలాగే మంచిగా పైకి తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. మీ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, తోటి వాళ్ళకి చెప్పేయండి. ఎందుకంటే మన కాన్సెప్ట్ తెలుసు కదా friends, three hundred shirts, only three hundred shirts friends, only three hundred shirts. మీకు మంచి క్వాలిటీలో మంచి చూపిస్తాను నేను, ఒక్కొక్కటి తీసి మీకు చూపిస్తాను. ఈ కాస్ట్లో మీకు బయట ఎక్కడ దొరకాయి ఫ్రెండ్స్. ఈ మంచి క్వాలిటీ మీ దీపావళి దీపావళికి మంచి కలర్ఫుల్ ప్లెయిన్ మంచి షర్ట్స్ తోటి మీరు మంచి దీపావళి జరుపుకోవాలి, ఎంజాయ్ చేయాలని మా కోరిక ఫ్రెండ్స్. నేను తక్కువ కాస్ట్లో చాలామందికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ త్రీ హండ్రెడ్ కాన్సెప్ట్ కాన్సెప్ట్ తీసుకున్నాను. ముందు వీడియోలో కూడా చెప్పాను ఫ్రెండ్స్. అందుకని మీరందరూ నాకు మద్దతు తెలపాలి. మీరందరూ తోటి వారికి చెప్పి ఈ ఈ ప్రైజ్లో మీకు వాళ్ళకు కూడా వచ్చే విధంగా, అందరికి చేరే విధంగా చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే బయట చాలా కాస్ట్ ఉన్నాయి షర్ట్స్ వచ్చేసి, minimum six seven hundred thousand rupees అట్లా ఉన్నాయి. మీకు పెద్ద size three X L, four X L, five X L అయితే మీకు thousand, twelve hundred, thirteen hundred, fifteen hundred వరకు కూడా ఉన్నాయి పెద్ద సైజులు. మీకు మన దగ్గర ఏంటంటే తక్కువ కాస్ట్లో ఇస్తున్నాం కాబట్టి, మంచి క్వాలిటీ ఇస్తున్నాం కాబట్టి మీరు ఆర్డర్ చేసుకోండి. నేను కొరియర్లో పంపిస్తాను. మీ అడ్రస్ పెట్టండి, మెజర్మెంట్స్ పెట్టండి, వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు ప్లెయిన్ షర్ట్స్ చూపిస్తాను. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ చెప్పండి ఫ్రెండ్స్. మా వేణు గార్మెంట్స్ సూర్యాపేటలో తక్కువ కాస్ట్లో దొరుకుతున్నాయని చెప్పండి. మంచి రెస్పాన్స్ ఉంది ఫ్రెండ్స్. మీ అందరికీ ఆర్డర్స్ పెట్టిన వాళ్ళందరికీ, కొరియర్కి మీ అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇలాగే మన రిలేషన్షిప్ కంటిన్యూ కావాలి అని కోరుకుంటున్నాను. ఈ దీపావళికి ఇప్పుడు మీకు కలర్ఫుల్ షర్ట్స్ చూపిస్తాను. ప్లెయిన్లో మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. ఫస్ట్ నేను వేసుకున్న షర్ట్ నుంచి స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్.
కొంతమంది నేను ఏది వేసుకున్న షర్టు అది వైట్లో చేస్తాయో కూడా మీరు వేసుకున్న షర్టు ఈ షర్టు డిఫరెన్స్ ఉంది సార్ అని కూడా కామెంట్ పెడుతున్నారు ఫ్రెండ్స్. అందుకనే నేను ఈరోజు నేను వేసుకున్న షర్టే మీకు స్టార్టింగ్ చూపించడం స్టార్ట్ చేస్తున్నాను. సేమ్ అదే ప్యాక్ తీశాను, అందుకనే మీకు ఐడియా కోసం. చాలా మంది ఏంటంటే సార్ మీరు వేసుకున్న షర్ట్ వేరే ఉంది అది వేరే ఉంది అంటారు. సేమే ఉంటుంది, కాకుంటే మీకు వీడియోలో కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుండొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వేసుకున్న షర్టు ఈ షర్టు సేమ్ చూడండి, ఇప్పటి నుండి అలా చూపిస్తాను మీకు, సేమ్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ప్లేను మంచి అఫీషియల్గా ఉంటుంది. ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ ఫ్రెండ్. మనకు M L X L double X L triple X L four X L five X L వరకు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మంచి అఫీషియల్ లుక్ ఉంటుంది friends. Double X L friends, only three hundred friends. ఈ క్వాలిటీ మీకు ఎక్కడ కూడా దొరకదు ఫ్రెండ్స్. మొత్తం డబుల్ స్టిచ్చింగ్ ఉంటుంది చూడండి. మొత్తం మీకు షోల్డర్ మీద బ్యాక్ సైడ్ మొత్తం డబుల్ స్టిచ్చింగ్ ఉంటుంది. క్లాత్ కూడా మంచిగా ఉంటుంది మీకు, ప్యూర్ కాటన్ మంచి అఫీషియల్గా ఉంటుంది. మీకు ఈ కాస్ట్లో కూడా ఎక్కడ దొరకదు ఫ్రెండ్స్. మీకు మంచి క్వాలిటీ, మీకు మంచి సైజెస్ కూడా మెజర్మెంట్ కూడా పక్కా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా మెజర్మెంట్ టేప్ తోటి కొలిచి, నేను ఒక వీడియో చేశాను, టేప్ తోటి కొలిచి మాకు పెట్టండి, మీకు ఇక పర్ఫెక్ట్ వచ్చేస్తుంది సైజు. చూడండి ఫ్రెండ్స్, అన్ని లేటెస్ట్ కలర్స్, మంచి ఇంగ్లీష్ కలర్, మంచి అఫీషియల్గా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి అన్ని కలర్ఫుల్ షర్ట్స్, ఒక్కటి కూడా తీసేసే షర్టు కలరే లేదు ఫ్రెండ్స్. ఇలా అన్ని మంచి కలర్స్ ఇవి అన్నీ చూడండి. ప్యాక్ కూడా సెలెక్టెడ్ ప్యాక్స్ చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఒక్కటి కూడా మీకు అన్ని మంచి కలర్ఫుల్. అంటే మీరు మొత్తం ప్యాక్ ప్యాక్ కూడా తీసుకోవాలి, అంత బాగున్నాయి అన్నమాట. మీరు ఈ కలర్స్ అన్ని చూస్తే ఒక్కటి కూడా ఇలా తీసేసే కలర్ లేదు ఫ్రెండ్స్. అన్ని సెలెక్టెడ్ కలర్స్, మంచి కలర్స్, మంచి డీసెంట్గా ఉంటుంది వేసుకుంటే. చూడండి, only three hundred friends, only three hundred.
కొరియర్ అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. కొరియర్ మీరు నాకు కాల్ చేయండి. మీకు స్క్రీన్ మీద కూడా నెంబర్ ఉంటుంది. మన number Suryapet Venu garment men's wear, Suryapet area hospital దగ్గర అండి. మీకు నెంబర్ ఉంటుంది, కాల్ చేసి రావచ్చు. ఇది నేవీ బ్లూ అండి, ఇది నేవీ బ్లూ చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి లుక్ ఉంటుంది. దీని మీద మంచి cream colour pant, white pant అట్లా వేస్తే, మంచి కాటన్ జీన్ ప్యాంట్ వేస్తే మంచి లుక్ ఉంటుంది ఫ్రెండ్స్. అఫీషియల్గా ఉంటుంది మంచిగా. ఇది మన కాలేజ్ పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, జాబ్ చేసే వాళ్ళు కావచ్చు, మంచి టీచర్స్ కావచ్చు, అట్లా ఏ వృత్తిలో ఉన్నా కూడా, మంచి సాఫ్ట్వేర్ కావచ్చు, ఎవరైనా కూడా ఇలాంటి షర్ట్స్ వేసుకుంటే మంచి లుక్ ఉంటుందండి. ఇవన్నీ మీరు మంచి కాటన్ జీన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. మంచి కాటన్ జీన్స్లో మంచి క్రీమ్ కలర్, లైట్ కలర్స్ వేసుకోండి. ఇలాంటి షర్ట్స్కి వేసుకుంటే మంచి లుక్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఆర్డర్స్ పెట్టుకోండి, కొరియరు అవైలబుల్గా ఉంది. మీరందరూ దీపావళికి ఈ కలర్ఫుల్ షర్ట్స్తో మంచిగా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నీకు వేరే జీన్స్ అవి కూడా చూపిస్తాను, టీ షర్ట్స్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. మీ అందరికీ తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ ఇద్దామనే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాం ఫ్రెండ్స్. అందుకనే మీరందరూ కూడా ఈ మూడు వందల కాన్సెప్ట్ని నాకు సపోర్ట్ చేసి మీ అందరికీ చేరే విధంగా చేయండి. మీ అందరూ ఆర్డర్ పెట్టుకోండి. మంచి క్వాలిటీ ఇస్తున్నాను త్రీ హండ్రెడ్ రూపీస్కే. మంచి సైజెస్ కూడా మన దగ్గర పర్ఫెక్ట్ సైజెస్ ఉన్నాయి. మీ అందరు కూడా మన ఛానల్ని, ఇది మీ ఛానల్ Venu garment channel, మీ ఛానల్ని ఇది మీ షాపు, మీ షాప్ అనుకోండి ఫ్రెండ్స్, ఇదంతా మీ షాపు. మీరు ఇది మనకు దసరాకి, దీపావళికి, సంక్రాంతికి ఆఫర్స్ పెట్టే విధంగా కాదు ఫ్రెండ్స్. ఇది కంటిన్యూగా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు ఎప్పుడు అవసరం ఉన్నా, మ్యారేజెస్ కానీ, బర్త్డేస్ కానీ, మీకు ఏ అకేషన్ ఉన్నా, మీ ఇంట్లో ఏ అకేషన్ ఉన్నా కూడా మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అన్న మాకు ఈ సైజు కావాలి, ఈ కలర్స్ కావాలంటే నేను కలర్స్ కూడా మీకు వాట్సాప్ చేస్తాను. ఇక్కడ మీ కలర్స్ చెప్తే మీరు ఎమ్మటే పంపిస్తాను. చెక్స్ అయితే చెక్స్, లైన్స్లో, ప్లెయిన్లో, వైట్ కలర్స్, అట్లా మీకు ఏవి కావాలన్నా కూడా సైజెస్ చెప్పండి, అడ్రస్ పెట్టండి, నాకు కాల్ చేయండి, నేను ఎమ్మటే మీకు కొరియర్ పంపిస్తాను ఫ్రెండ్స్. మీకు ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు ఎప్పుడు కూడా హోల్సేల్లో ఈ ఈ ప్రైస్లోనే మీకు లభిస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? మరి అందరిలాగా మనం ఆఫర్స్ కాదు, మనకు త్రీ హండ్రెడ్ రూపీస్లో, ఎందుకంటే చాలామంది త్రీ హండ్రెడ్ రూపీస్లో కొనలేకపోతున్నారు. అది ఎక్కువ కాస్ట్ ఉన్నాయి బయట వచ్చేసి ఈ six hundred, seven hundred, thousand rupees కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అందరూ ఒకేలాగా ఉన్నారు కాబట్టి కొంతమంది కొనలేకపోతున్నారు. నలుగురు ఉంటే నాలుగు వేలు కావాలి. అందుకని ఉద్దేశంతో పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ మనం ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది కాన్సెప్ట్ పెట్టుకొని అందరికి చేరే విధంగా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. మీ అందరు సపోర్ట్ చేయండి, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారికి చెప్పండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి చెప్పండి. మీరు ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరికీ అడ్వాన్స్గా దివాళీ దివాళీ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye.